హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన మన వీడియో అనేది మరొకరికి రీచ్ అవుతుంది అనమాట. మీలాంటి వాళ్ళకి, అదే కొత్త వాళ్ళకనైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోలు చూడవచ్చు అనమాట. ఇప్పుడైతే తిరుమల నుంచి వచ్చిన తర్వాత అంటే పులిహోర, ఈ చపాతీలు, పూరీలు ఇవే తినటం సరిపోయిందనమాట మాకు. ఒక రోజంతా, ఒకరోజు ఒక పూట అంతా. ఇంకా ఇంటికి రాగానే పొంగళ్ళు అయిపోయిన తర్వాత సండే రోజు అంటే ఆదివారం రోజు మేము చేపలకైతే వెళ్ళామన్నమాట. ఎక్కడికి వెళ్ళాము, ఈ చేపలు ఎక్కడ తీసుకున్నాము, ఈ చేపల పులుసు ఎలా చేసుకుంటే టేస్ట్ బాగుంటుందో, సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే ఫుల్ వీడియో అయితే ఉంది. కొంచెం వీడియో అయితే లెంత్ అయినా కూడా చూడండి, చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా కూడా చేపలు అయితే కుదిరిందనమాట చేపల పులుసు. తిరుమలకి వెళ్ళక ముందు నుంచే ఒక 2 వారాల క్రితం నుంచే నాకు చేపల పులుసు తినాలన్న కోరిక అయితే ఉండిందనమాట. ఇక తిరుమలకి వెళ్తున్నాం కదా, ఒక 4 రోజుల ముందే మానేసాము. ఇంట్లో నీసు ఎలాంటిది వండకుండా, అంతే కదా, ఏదన్నా టెంపుల్కి వెళ్ళాలంటే ఒక 2-3 రోజుల ముందే మనం ఇంట్లో అయితే నీసు అనేది వండకూడదనమాట. నీట్గా క్లీన్ చేసుకొని మనం శుభ్రపడ్డ తర్వాతే వెళ్ళాలి. ఇప్పుడైతే ఉదయాన్నే కదిలేం కదా, ఇంట్లో గుమ్మం ముందు కూడా ముగ్గు అవన్నీ వేసేసి బయలుదేరిపోయాం అనమాట. మా ఆయన అయితే రెడీగా ఉన్నాడు. ఇప్పుడైతే ఇదైతే మా ఊరు వాళ్ళకైతే ఐడియా ఉండొచ్చు అనమాట. మొత్తానికి మేమైతే చేపల కోసం ఒంగోలు అయితే వచ్చాము. ఏంటక్క ఇంత దూరం చేపల కోసం రావాలా, మీ ఊర్లో కొత్తపట్నంలో దొరకవా, సముద్రం దగ్గరగానే ఉంటుంది, ఉదయాన్నే మీ ఊరికే వచ్చేస్తాయి కదా చేపలు అనుకుంటారు. కానీ అదే మీకు తెలియదు అనమాట. మా వాళ్ళకి కూడా కొంతమందికి అయితే తెలీదు, అంటే తెలిసి ఉండొచ్చో లేదో నాకైతే తెలీదు. మేము అంత ముందుకు ఏంటంటే ఒంగోలు నుంచి వచ్చేటప్పుడు, డిమార్ట్ నుంచి వచ్చేటప్పుడు ఇక్కడ చేపల వాళ్ళని అడిగాము, బతికిన చేపలు దొరుకుతాయా లేదని. మామూలుగా చేపలు అయితే తీసుకున్నాము, ఐస్లో పెట్టుంటాయి కాబట్టి నాకైతే అసలు ఆ టేస్టే నచ్చట్లేదు. మనం ఎంత టేస్ట్గా అన్ని రకాలు వేసి వండినా కూడా పులుసు అనేది బాగుండట్లేదు. అంటే 2-3 రోజులు స్టాక్ ఉన్న చేపలు ఇక్కడ ఉంటాయి అన్నమాట. అందుకే మొత్తానికి తిరుమలకి వెళ్ళకముందే తీసుకుందాం అనుకున్నాము. ఒకసారి టేస్ట్ చెయ్యాలి. బతికిన చేపలు అంటే మనం ఎలా వండినా కూడా చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. అందుకోసమే తిరుమలకి వెళ్ళిన అంతమందికైతే కుదరలేదు. ఇది వచ్చేసి మా ఊరు నుంచి ఒంగోలుకి లోపలికి ఎంటర్ అయ్యే దారి అనమాట. ఈ మెయిన్ హైవే దగ్గర అమ్ముతారు బతికిన చేపలు. ప్రతి సండే రోజు 7 గంటల నుంచే, అంటే 6 గంటల నుంచే ఉదయాన్నే స్టార్ట్ అవుతుంది అనుకుంటా. మేము వచ్చేసరికి ఇక్కడికి 8:30 అయ్యింది. ఇక్కడైతే చూసారా బతికిన చేపలు ఎలా ఎగురుతూ ఉన్నాయన్నమాట. అప్పటికప్పటికి మనకు కిలో కావాలన్నా లేదా హాఫ్ కిలో, హాఫ్ కిలో కాదు, కిలో కాడ నుంచి పైన ఎన్ని కేజీలైనా ఉన్నాయన్నమాట. 2 కేజీలు, 3 కేజీలు అలా ఉన్నాయి. అంతకన్నా 4-5 కేజీలు అయితే ఉండయో లేవో మేమైతే అడగలేదు. నేనైతే 1 కిలో మాత్రమే అడిగాను అనమాట. చాలా బాగున్నాయి అనమాట. ప్రతిదీ ఏంటంటే బతికున్నయి. ఒక సండే రోజు మాత్రమే ఈ మా ఊరు నుంచి ఒంగోలుకి ఎంటర్ అయ్యే ఈ బ్రిడ్జి ఉంటుంది. ఆ పెద్ద బ్రిడ్జి కాడే ఈ చేపలు ప్రతి ఆదివారం ఇక్కడ బతికిన చేపలైతే అమ్ముతారు. ఇక నార్మల్ టైంలో ఏందంటే చచ్చిపోయిన, అంటే ఐస్‌లో పెట్టుంటాయి కదా! ఆ చేపలైతే అమ్ముతారు. కానీ మనకి ఒక రూ. 10 ఎక్కువైనా, అంటే ఒక 50 ఎక్కువైనా సరే బతికిన చేపలు తీసుకుందామని నేనైతే ఫుల్‌గా ఫిక్స్ అయిపోయాననమాట. ప్రతి ఆదివారం ఈ చేపలకి ఇక్కడికే వచ్చి తీసుకోవాలనుకోని మొత్తానికి ఇక్కడికైతే వచ్చాము. చూసారా? ఎనక బ్యాక్‌గ్రౌండ్‌లో బ్రిడ్జి అనమాట. దగ్గరే ఇక్కడ 2 అంటే చేపలు 2, 3 బ్యాచ్‌లుగా అమ్ముతూ ఉంటారు. ఇక్కడైతే చూసారా? చేప అయితే ఇదిగోండి. అంటే మేము వచ్చేసరికి వేరే వాళ్ళు ఉంటారు కదా! వాళ్ళకైతే చేసేస్తున్నారు. ఇక మేమైతే కిలో చేప అయితే అడిగాము. అడిగితే ఇక్కడ ఏందంటే కొంచెం పెద్ద సైజ్ అనమాట. 2 కిలో చేప అనమాట ఇది. చూస్తానికి ఆ వీడియోలో ఇలా చిన్నగా ఉంది కానీ కొంచెం పెద్ద చేపలనమాట. చూడండి, నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. ఎందుకంటే అంతమందికి అయితే తెలీదనమాట మాకు ఇక్కడ బతికిన చేపలు అమ్ముతారని. ఎప్పుడు సండే రోజు రాము కదా! ఎప్పుడన్నా ఏదన్నా పని మీద ఒంగోలులో పని చూసుకొని వెళ్ళేటప్పుడు మాత్రమే ఈ చేపలు ఐస్‌లో పెట్టున్నయి మాత్రమే తీసుకొని వెళ్తాము. ఇక మా ఊర్లో కూడా బతికిన చేపలైతే అమ్మరనమాట మా కొత్తపట్నంలో. ఇలా ఐస్‌లో పెట్టిన చేపలే అమ్ముతారు. ఐస్ వేయకపోతే ఈ సమ్మర్ టైంలో అవి కొంచెం నీలుకుపోయినట్టుగా పాడైపోతాయి కదా! వాళ్ళ తప్పేం లేదు, వేస్తారు. కానీ పులుసు ఏందంటే టేస్ట్ అనిపించదు. అందుకోసం నేను లాస్ట్‌కి ఇలా ఫిక్స్ అయిపోయి సండే రోజు మాత్రమే ఇక్కడికొచ్చి తీసుకోవాలని చెప్పినని ఒక కేజీ చేప అయితే తీసుకున్నాను. ఇక్కడైతే చూసారా, వీళ్ళు మగపిల్లలైనా కూడా చేపలైతే చాలా నీట్‌గా అయితే చేసి ఇచ్చేసారనమాట. ఒక కిలో అయితే తీసుకుందాం అనుకున్నాను. మళ్ళీ ఆలోచించి 2 కిలోలైతే తీసుకున్నాం అనమాట. అసలుకే తిరుమల వెళ్ళక ముందు నుంచి మేము చేపలు తీసుకోవాలని అనుకుంటున్నాం కదా! చేపల పులుసు తినాలని బాగా ఫిక్స్ అయిపోయి ఉన్నాననమాట. ఇంక రాగానే శుక్రవారం రోజు పొంగళ్ళయిపోయింది. ఇంక శనివారం అంటే ఆ రోజైతే వండలేదనమాట. ఆదివారం దాకా ఆగి ఆ చేపలైతే తీసుకున్నాము. ఇక్కడైతే చూడండి, డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన ఈ కొత్త గిన్నెలో వండుదామని, అంటే కిలోయే పడుతుంది. నేను 2 కేజీలు తీసుకొచ్చుకున్నాను కదా! అందుకని ఆ గిన్నెకి స్టిక్కర్లు ఇవన్నీ తీసేసాను. చేపలన్నీ ఒక గిన్నెలో వేసుకున్నాను. అలాగే చింతపండు కూడా ముందుగానే ఈ చేపల చేతాలకే ముందుగానే నానబెట్టుకుంటే ఇలా సాల్ట్ వేసుకొని మనం చేపలు చేసి క్లీనింగ్ చేసుకొని వచ్చేసరికి చింతపండు బాగా నానిపోతుంది. పులుపు అంటే చింతపండు పులుసు తీసుకోవడానికి కూడా బావుంటుందనమాట. ఇప్పుడైతే చింతపండు పులుసు నానేలోపు ఇక్కడ చేపలైతే క్లీనింగ్ అయితే చేస్తున్నాను. అంటే వాళ్ళు ఎంత చేసి ఇచ్చినా మనం ఏందంటే నీట్‌గా మనం కూడా క్లీన్ అయితే చేసుకోవాలి. మగపిల్లలైనా కూడా చాలా నీట్‌గా అయితే చేసిచ్చారనమాట. 1, 2 పులుసు అనేది కనిపించినాయి గానీ అసలు పులుసైతే లేదనమాట. కొంతమందైతే అలా కూడా చేసిచ్చరు. ఎక్కడ పులుసు అలాగే ఉంటుంది.
ఇంతకీ ఎంతో కిలో అని చెప్పలేదు అనుకుంటున్నారు కదా, కిలో వచ్చేసి 170 రూపాయలు అనమాట. కేజీకి 20 రూపాయలు అయితే తీసుకున్నారు చేపలు చేసి ఇచ్చినందుకు. 2 కేజీలు కదా, అందుకని 40 రూపాయలు ఇచ్చేసి ఈ చేపలు అయితే కటింగ్ అయితే చేయించాను. వాళ్ళైతే నీట్గా కటింగ్ చేస్తారు, ఈ పైన ఉన్న పొలుసు మొత్తం తీసేస్తారనమాట. అలాగే ఈ చేపలు మనం ఇంటికి వచ్చిన తర్వాత ఈ చేప ముక్కలకి బ్లాక్గా ఉంటుంది కదా, ఈ పేగులు లోపల పొట్టలో బ్లాక్గా ఉంటుంది, అదంతా తీసేయాలి. అలాగే ఎక్కడన్నా పొలుసు అనేది ఉంటుంది కదా, అది కూడా మనం బండకేసి రుద్దామంటే ఏదన్నా ఉంటే వచ్చేస్తుంది అనమాట. పొలుసు అయితే లేదు, చాలా నీట్గా ఉన్నాయి. 1, 2 అయితే తగిలినాయి అనమాట. నాకు 2 పొలుసులు మాత్రమే చాలా నీట్గా అయితే చేసి ఇచ్చారనమాట. ఒక ఆడవాళ్లే చేసిస్తారు చేపలు అనుకున్నాం, కానీ మగపిల్లలు వాళ్ళు చిన్నవాళ్ళు అయినా కూడా చాలా నీట్గా చేసి ఇచ్చారు. ఇక స్పీడ్గా అయితే చేసేస్తున్నాను అనమాట. ఇప్పటికే టైము 9 అయిందనమాట ఉదయం, అంటే అరగంటలో వచ్చేసాము. ఇక్కడైతే చూడండి చేపలు ఎంత గట్టిగా ఎంత నీట్గా ఉన్నాయో, బతికిన చేపలు కదా. అసలు అలా తీసారు వాటర్లో నుంచి, అలా ఇచ్చేసారనమాట కటింగ్ చేసేసి.
ఈ చేపల్లో ఉన్న నీసు వాసన పోవాలంటే నిమ్మరసం అలాగే సాల్ట్ కానీ కల్లుప్పు కానీ వేసి కడిగితే నీసు వాసన అనేది పోతుంది. చేపలు అంత నీసు వాసన అయితే లేవన్నమాట. నేను కల్లుప్పుతోటి వేసి కడిగేసాను, తెల్లగా వచ్చినాయి. ఒక 3-4 సార్లు అయితే చేపలు ఇలా నీట్గా క్లీనింగ్ అయితే చేయాలి. చూడండి నీట్గా క్లీన్ అయిపోయాయి.
హాయ్ అండి, ఇప్పుడైతే నేను చేపలు అయితే నీట్గా క్లీన్ చేసుకున్నాను. దీంట్లో వండుదాం అనుకున్నాను, కానీ ఇదేంటంటే 2 కేజీలు అయితే పట్టదు, కిలో చేపలకైతే పడుతుంది ఈ గిన్నె. అందుకని ఇదిగండి ఇదైతే పెడుతున్నాను అనమాట. దీంట్లో వండుతున్నా. ఇది వచ్చేసి కిలోకి ఇది 2 కేజీలు చేపలు అయితే పడుతుంది ఈ గిన్నె అయితే. మొత్తం చేపలు ఏంటంటే నేను ఒకేసారి కలిపి పెట్టేస్తున్నాను అనమాట, చాలా త్వరగా అయిపోతుంది. ఇలా చేయటం వలన మనకి ఎక్కువసేపు అయితే పట్టదు అనమాట. ఇందులో వేసిన ప్రతి ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ బాగా ఉడికిపోతాయి, చేపలు కూడా బాగా కుక్ అయిపోతాయి, అసలు చెదరవు అనమాట. అందులో ఈరోజు బతికిన చేపలతోటి చేపల పులుసు అయితే చేస్తున్నాను. అసలు విసుగెత్తిపోయింది నాకు. అంటే ఐస్లో పెట్టిన చేపల పులుసు వండుకోవటం, ఆ టేస్ట్ సరిగా లేకపోవటం, ఇదంతా అసలు చిరాకెత్తిపోయి ఈరోజు ఏంటంటే మొత్తానికి నేను ఒంగోలు వెళ్ళి బతికిన చేపలు అయితే తీసుకొచ్చుకున్నాను. ఇలాంటి వెడల్పు గిన్నెగానైతే ముక్కకు ముక్కకు అంటుకోకుండా చెదరకుండా కూడా బాగా ఉడికిపోతుంది అనమాట.
ఇప్పుడైతే చేపలు మొత్తం దీంట్లో అయితే వేసేసుకున్నాను. దీంట్లోకి కావాల్సినవన్నీ ఇక్కడైతే పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ రెడీగా ఏమేమి వేస్తానో ఇప్పుడైతే చూపిస్తాను. చేప ముక్కలు అయితే ఇటైతే ఇక్కడైతే తీసి పెట్టాను అనమాట. ఇవి ఫ్రై చేసుకోవడానికి 5 ముక్కలు అయితే పెట్టాను. మేము మా ఇంట్లో 5గురు కాబట్టి 5 ముక్కలు అయితే పెట్టేసాను. ఇక మిగతా ముక్కలన్నీ ఇక్కడ పెట్టాను అనమాట. ఇప్పుడైతే చేప ముక్కలన్నీ ఇందులో వేసేసాను కదా. ఇప్పుడైతే ఇదిగోండి సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు అనమాట. అలాగే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అంటే 2 టమాటాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ ఇది. ఇవి పేస్ట్ కూడా పట్టుకోవచ్చు, కానీ నేను ఏంటంటే ఈరోజు ఫాస్ట్గా చేసేయాలని ఇలాగే వేసేస్తున్నాను. అందుకే సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇవైతే ఒక ఉల్లిపాయ అయితే తీసుకున్నాను, 2 టమాటా ముక్కలు. ఎక్కువైతే వేసుకోకూడదు అనమాట టమాటాలు, తీగ వచ్చేస్తుంది చేపల పులుసు. ఇప్పుడైతే కల్లుప్పు సాల్ట్ అయినా వేయవచ్చు. చేపల పులుసులోకి ఈ ఉప్పు అలాగే చింతపండు పులుసు కారం ఎక్కువ పడుతుంది. ఇప్పుడు ఉప్పు వేసాను కదా, అలాగే పసుపు అయితే వేస్తున్నాను. పసుపు వచ్చేసి 2 స్పూన్లు. ఇది ఫ్రై చేసి పెట్టిన ధనియాలు, జీలకర్ర, మెంతులు, ఆవాల పొడి అనమాట. ఇది వచ్చేసి 3 స్పూన్లు అయితే వేస్తున్నాను. ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి వేసాను కదా, ఆవాలు కూడా ఇందులోనే వేస్తున్నాయి, కానీ మళ్ళీ సపరేట్గా ఆవాల పొడి అయితే కొద్దిగా అయితే వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ అయితే వేసాను. అంటే కూర టేస్ట్ బాగుంటుంది అనమాట ఆవాలు మెంతుల పొడి వేయటం వల్ల. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ అయితే వేస్తున్నాను. స్పూను అంటే స్పూన్ ఉన్నర అయితే వేసాను. మా సైడ్ ఏంటంటే మేము కంపల్సరీగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే ధనియాల జీలకర్ర పౌడర్ అయితే వేస్తాము. ఇప్పుడైతే అల్లం పేస్ట్, అల్లం తెల్లగడ్డల పేస్ట్ అనమాట, అది వేసాను కదా. ఒక స్పూన్ ఉన్నర అయితే వేసాను. అంటే 2 కిలోలు చేపలు కదా, అంత స్పూన్ ఉన్నర అయితే వేసాను. ఎక్కువ వేసినా కూడా మళ్ళీ కడుపులో మంట అలా వస్తుంది. ఇప్పుడైతే ఫైనల్గా కారం అయితే వేస్తున్నాను. 2, 3, 4, ఒక 5 స్పూన్ల కారం అయితే వేసాను. అంటే చేపల పులుసుకి కారం, ఉప్పు, చింతపండు పులుసు ఈ మూడు కరెక్ట్గా ఉండాలి. ఏది ఉన్నా లేకపోయినా ఈ మూడు మటుకి కరెక్ట్ కొలతలతో ఉండాలన్నమాట. మళ్ళీ కారం ఎక్కువ వేసినా కూడా ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే తినలేరు కదా, అందుకని 2 కిలోలకి నేను 5 స్పూన్లు కారం అయితే వేసాను. ఇదైతే సరిపోతుంది. కరివేపాకు ఫ్రెష్గా చెట్టు నుంచి తీసిన కరివేపాకు అనమాట. ఈ కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. టేస్ట్ కూడా చాలా మంచి స్మెల్ తోటి కరివేపాకు, కొత్తిమీర కన్నా కరివేపాకు ఫ్లేవర్ బాగుంటుంది చేపల పులుసులోకి. ఇప్పుడు కరివేపాకు అయితే ఒక 4 రెబ్బలు అయితే వేసాను. ఫైనల్గా కొత్తిమీర అయితే వేస్తున్నాను. మళ్ళీ దింపేటప్పుడు కూడా వేస్తాను. ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేస్తున్నాను. మళ్ళీ కూర ఉడికిన తర్వాత దింపేటప్పుడు మాత్రం మళ్ళీ కొత్తిమీర అయితే వేస్తాను. కానీ కొత్తిమీర కన్నా కరివేపాకే చాలా బాగుంటుంది అనమాట చేపల పులుసులోకి. ఇప్పుడైతే ఫైనల్లో నూనె అయితే వేస్తున్నాను. చేపల పులుసు కాబట్టి కొంచెం చూసుకొని ఎక్కువే పడుతుంది అనమాట. అంత ఎక్కువేం కాదు, కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. ఇప్పుడైతే ఈ ముక్కలకు తగ్గట్టు ఆయిల్ అయితే వేసాను. ఇప్పుడు మొత్తం అయితే మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపితేనే చేప ముక్కలకి ఈ మసాలా మొత్తం పడుతుంది. మొత్తం కలిపిన తర్వాత అయితే చూపిస్తాను. ఇప్పుడైతే ఈ చేప ముక్కలకి మసాలా మొత్తం పట్టేలాగా ఇలా అయితే కలిపేసుకున్నాను. పులుసు అయితే తీసి పెట్టుకున్నాను. ఇదైతే ఇందులో పోసేస్తున్నాను. ఇప్పుడైతే ముందుగా కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు చిక్కగా చిక్కగా తీసుకొని ఇందులో అయితే పోసాను. ఇదైతే ఉందన్నమాట. ఇంకొంచెం కలుపుకొని ఇందులో అయితే పోసుకుంటాను. చింతపండు పులుసు పోసేటప్పుడు నీళ్ళు నీళ్ళుగా అయితే ఉండకూడదు అనమాట, చిక్కగా ఉండాలి. అప్పుడే కూర బాగా టేస్ట్గా ఉంటుంది అనమాట. అంటే నీళ్ళు నీళ్ళుగా ఉంటే అంత రుచిగా అయితే ఉండదు. అందుకని ఈ కాస్త కూడా పోసేస్తాను. పోసిన తర్వాత మొత్తం పులుసు ఎలా ఉందో అప్పుడైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఇందులో చింతపండు పులుసు పోసాను కదా, కొన్ని వాటర్ అయితే పోసాను. చింతపండు పులుసు ఎప్పుడైనా చిక్కగా ఉండాలి చేపల పులుసుకి. అలానే అంత చిక్కగా ఉన్నా కూడా పులుపుగా ఉంటుంది. కొంచెం పులుపు, కారం,
అలాగే ఉప్పు, ఈ మూడు చెక్ చేసుకొని అప్పుడు మాత్రమే, పుల్లగా ఉంటే కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇందులో అయితే మామిడికాయ ముక్కలు వేస్తే ఇంకా చాలా బాగుంటుంది, నేనైతే వేయలేదు. ఇలా మొత్తం చేప ముక్కలకి ఉప్పు కారం.
ఇప్పుడైతే చూసారా, చేప ముక్కల్లో ఈ ఉప్పు కారాల మసాలాలన్నీ కలిపిన తర్వాత ఇలా చింతపండు పులుసు అయితే పోసాను. పోసిన తర్వాత ఇప్పుడైతే స్టవ్ మీద అయితే పెట్టాలి. పులుసు కలపటం అయితే అయిపోయింది. ఇలా సపరేట్గా ముక్కలు అయితే తీసి పెట్టుకున్నాను ఫ్రై కోసం. అవి నెక్స్ట్ రోజు అయితే ఫ్రై అయితే చేస్తాను. అలాగే ఇక్కడైతే చూసారా, పావు గంట తర్వాత చేపల పులుసు అయితే మనం ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. మధ్యలో పావు గంట తర్వాత హై ఫ్లేమ్లో, అంటే పావు గంట దాకా హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. పావు గంట తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అప్పుడే చేపల పులుసు చాలా చిక్కదనం అనేది వస్తుంది, అడుగు అనేది మాడకుండా ఉంటుంది. చిక్కగా చేపలు చింతపండు పులుసు పోస్తాం కాబట్టి. ఇప్పుడైతే దగ్గర నుంచి అయితే చూడండి, కూర అయితే ఫైనల్గా ఉడికిపోయిందనమాట. ఇలా ఆయిల్ కూడా పైకి తేలుతుంది. ఏ కూరైనా మనకి ఉడికిందని తెలియటాని కోసం తెలియాలంటే మనం వేసిన ఆయిలు అలాగే కూర మనం బాగా పర్ఫెక్ట్గా ఉడికితేనే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. చేపల పులుసు కాబట్టి నా నీసు కూరల్లో కొంచెం ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి. అలానే ఎక్కువ వేసుకున్నా కూడా కూర టేస్ట్ బాగుండదు. ఈ చేప ముక్కలు 2 కేజీలు కాబట్టి 2 కేజీలకు తగ్గట్టే నేను ఈ మసాలాలు అలాగే ఈ చింతపండు పులుసు ఇవన్నీ ఆయిల్ ఇవన్నీ కరెక్ట్గా వేసుకున్నాను అనమాట. ఉడికిన తర్వాత మాత్రమే ఇలా ఆయిల్ పైకి తేలింది. ఫైనల్గా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది అనమాట. ఫైనల్లో కొత్తిమీర అయితే వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. అంటే బతికిన చేపలు కదా, కూర చాలా బాగుందన్నమాట.
ఇప్పుడైతే చేపల పులుసు అయితే ఉడికింది. అంతా ఇక్కడైతే పెట్టేశాను అనమాట. ఒకసారి అయితే చూపిస్తాను చేపల పులుసు ఎలా ఉందో.
ఇప్పుడైతే కూర మొత్తం ఆపేసిన తర్వాత ఒక 10 నిమిషాలు మేము అలా మూత తీసి వదిలేసామన్నమాట. అంటే హీట్ అనేది తగ్గాలి. చల్లారిన తర్వాత మాత్రమే చేపల పులుసు బాగుంటుంది కదా. మేము ఉదయాన్నే అంటే 11 గంటలకైతే కూర అయితే వండేసాను ఉదయాన్నే. ఇంకా ఈ రోజంతా నైట్ కానీ ఇది ఒక్క నైట్ కానీ ఉంచి తెల్లారు కానీ తింటే చేపల పులుసు ఇంకా చాలా బాగుంటుంది. అప్పుడు దాకైతే మేము ఆగలేమన్నమాట. అసలుకే మేము తిరుమలకి వెళ్ళకముందు ఈ చేపల పులుసు నేనైతే తినాలి అంటే చేపల పులుసు అంత ఆత్రమేం కాదు, బతికిన చేపలు కదా, ఎలా ఉంటుందో చాలా రోజుల తర్వాత అయితే తింటున్నాం అనమాట. ఒక కనీసం ఒక సంవత్సరం పైన అయింది ఈ బతికిన చేపలు ఇలా తీసుకొచ్చుకొని తినటం. అందుకోసం అనమాట ఇసుకెత్తిపోయిందనమాట నాకు ఈ ఐస్లో పెట్టిన చేపలు కుదరక, ఆ టేస్ట్ బాగుండక. అందుకని 10 రూపాయలు ఎక్కువైనా సరే నేను ఈ చేపలు అయితే తీసుకున్నాను అనమాట. ప్రతి సండే ఇక నేను అక్కడికే వెళ్ళి, మాకేంటంటే ఒంగోలుకి వెళ్ళే దారిలో అనమాట. అంటే ఒంగోలుకి లోపల వెళ్ళే బ్రిడ్జి కాడే ఈ చేపలు అయితే అమ్ముతారు. నేనైతే చూపించాను కదా, మా వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, ఇంకా ఎవరికైనా ఐడియా ఉంటుంది అనమాట. చాలా ఈజీగానే తెలుసుకోవచ్చు అనమాట. ప్రతి సండే 6 గంటలకల్లా స్టార్ట్ అవుతుంది అనమాట చేపలు అమ్మటం. 9, 10 గంటలకల్లా అయిపోతాయి.
ఈ చేపలు వచ్చేసి పేరైతే చెప్పలేదు కదా, ఇవి వచ్చేసి గడ్డి మోసులు అనమాట. కూర చాలా బాగుంటుంది. వీటి మీద ఇంకా బొచ్చి చేపలు అయితే ఇంకా కూర చాలా బాగుంటుంది. మేము వెళ్ళేసరికి అంటే 8:30కి వెళ్ళాం కదా, అవి అయిపోయినాయి అనమాట. చూసారా, ముక్క కూడా చెదరకుండా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిందనమాట. పులుసు కూడా చాలా బాగుంది కదా.
చూసారుగా, ఈరోజు సండే స్పెషల్గా మా ఇంట్లో చేపల పులుసు అయితే చేశాను. చాలా బాగుంది. బతికిన చేపలు అనమాట. ఐస్లో పెట్టి అయితే నాకైతే ఎన్నిసార్లు వండినా కూడా చేపల పులుసు టేస్ట్ బాగుండట్లేదు. అందుకని ఈరోజు 10 రూపాయలు ఎక్కువైనా కూడా బతికిన చేపలు అయితే తీసుకొచ్చుకున్నాము. టేస్ట్ అయితే చేయాలి ఎలా ఉందో.
మొత్తానికైతే ఈరోజు చేపల పులుసు అయితే చాలా బాగా, చాలా టేస్టీగా, అందులో బతికిన చేపలు కదా, చాలా బాగున్నాయి. మా ఊరు వాళ్ళు కానీ ఈ వీడియో కానీ చూస్తుంటే ప్రతి సండే రోజు 6 గంటల నుంచి, అంటే ఉదయం 6 గంటల నుంచే స్టార్ట్ అవుతుంది. 11 గంటల లోపే అయిపోతాయి అనుకుంటానే. బతికిన చేపలు అయితే తెచ్చుకోండి వీలైనంత వరకు. ఒంగోలు బ్రిడ్జి అంటే మనకు ఒంగోలు లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడే ఈ చేపలు అయితే, బతికిన చేపలు అయితే దొరుకుతాయి. ఇలా ఫ్రెష్గా ఉన్న చేపలతోటి ఇలా చేపల పులుసు వండితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది కదా. అలాగే సిల్వర్ గిన్నెలో వండాను కదా, స్టీల్ బౌల్లోకి అయితే మార్చేసాను అనమాట. సిల్వర్ గిన్నెల్లో వండిన వెంటనే ఆ స్టీల్ గిన్నెలోకి అయితే మార్చేయండి, లేకపోతే ఆ పులుసు అంతా సైడ్లు కొరుకు తిని ఈ పులుసులోకి వచ్చేస్తాయి. అప్పుడు మనకి హెల్త్ అనేది పాడవటానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే చేపల పులుసు అయితే చూడండి ఎలా ఉందో, చాలా టేస్టీగా చాలా బాగా కుదిరింది. అందులో బతికిన చేపలు కదా, ఇంకా చాలా బాగుంది. వీడియో నచ్చితే లైక్.